ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఈరోజు మనం భగవద్గీతలోని పంచమ అధ్యాయ ఫలం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. మద్రదేశమున పురుకుత్సం అనేటువంటి నగరము ఒకటి కలదు. అందు పింగళుడను బ్రాహ్మణుడు నివసించుతుండెను. అతడు స్వకులోచితములగు వేదాధ్యయనాది కార్యములను వదిలి సంగీతమును నాట్యమును అభ్యసించి రాజు యొక్క ఆస్థానమున కొలువునందు చేరాను. అతనికి నీచకులమున పుట్టిన అరుణ అను భార్య కలదు. ఆమె మరి ఒకని ప్రేమించి కాలం గడుపుతూ తన స్వేచ్ఛాచారములకు పింగళుడు అడ్డుగా ఉండునని తలంచి ఒకనాటి రేయి అతని తల పగలగొట్టి చంపి మృత శరీరమును భూమి యందు పాతిపెట్టాను. ఆమెయు తన దుష్టవృత్తిచే భగంధరం అనేటువంటి రోగముచో పీడితై మరణించెను. చనిపోయిన పింగళుడు ఒకానొక అరణ్యములో గ్రద్దగను అతని భార్య అచ్చోటని చిలుకగను జన్మించి పూర్వజన్మ వైరముచే పరస్పరము కలిగించుకును ఒకనాడు అకస్మాత్తుగా జలపూరిత ఒక ఋషిపుంగముని పురయందు పడి మృతి నొందినది. దూతలు వారిని యముని వద్దకు కొనిపోవా యముడు వారిని విడుదల చేసి ఉత్తమ లోకంలో పోవునట్లు ఆజ్ఞ సంగెను. అది విని ఆ దంపతులు ఇరువురు కూడా అనేక పాపకార్యములు చేసిన మాకు ఇటువంటి సద్గతి ఎలా లభించినదని ప్రశ్నింప యముడు ఇట్లు పలికెను. ఓ దంపతులారా, గంగా తీరమున వటు అను పేరు గల బ్రహ్మవేత్త ఒకడున్నారు. అతడు నిత్యము గీత ఐదవ అధ్యాయమును పారాయణము చేయుచుండెను. దాని చేతడు పునీతుడై సనాతనమగు పరబ్రహ్మమును చేరెను. గీతానాం పంచమాధ్యాయమావర్తయతి సర్వదా తేన పుణ్యేన భూతాత్మాయయౌ బ్రహ్మ సనాతనం. అతని పురేందు పడి చచ్చుడచే మీరును పవిత్రులేరి. కాబట్టి మీకు ఇష్టమగు ఉత్తమ లోకమును పొందులాగున ఆజ్ఞ సొంగుతున్నాను. అనంతరము వారిరువురును విమానారూఢులై వైకుంఠమున కరిగిరి. ఈ ప్రకారముగా గీత ఐదవ అధ్యాయముకు సంబంధముచే పశుపక్ష్యాదులు కూడా తరించిపోయెను. కాబట్టి గీత పంచమాధ్యాయ ఫలము దోష విముక్తి, పశుపక్ష్యాదులు కూడా తరించుట. జై శ్రీకృష్ణ.